రంగమ్మా, అయ్యగారు వచ్చే టైం ఏంది? కాస్త డైనింగ్ టేబుల్ సర్దు. మావయ్య గారు, మీరు ఇంకా పడుకోలేదా?
నీ బొంద, అప్పుడే కాంటాక్ట్ లెన్సెస్ తీసావా?
మీరా?
పగలంతా ఎలాగో లెన్సులు వాడతావు, కనీసం రాత్రిపూటైనా కళ్ళజోడు పెట్టుకోవచ్చు కదే.
కళ్ళజోడు పెట్టుకుంటే ముసల్దాన్లా ఉంటానండి.
పెట్టుకోకుండా మొగుడిని ఇలా మావయ్య గారని పిలిస్తే చాలా అసహ్యంగా ఉంటుందండి. ఇదిగో నా మాట విని లెన్సులు తీసేశాక గదిలోంచి బయటికి రాకు, అర్థమైందా?
అలాగే.
అటు కాదు ఇటు.
వస్తున్నానుగా.
పెళ్లికి ముందు మీ నాన్న మా అమ్మాయికి సైట్ ఉంది సైట్ ఉందంటే ఏ జూబ్లీహిల్స్ లోనూ ఉందనుకున్నాను. ఇదని మొత్తం అయిపోయాక తెలిసింది.
హలో
హలో విశ్వనాథ్, నేను చంద్రశేఖర్ని.
హాయ్ శేఖర్, ఏంటి కబుర్లు?
ఏం లేదురా, మీ మద్రాసు మేనేజర్ నీకేమని ఈవేళ ఈవినింగ్ నాకు పార్సిల్ ఇచ్చాడు. ఫ్లైట్ దిగ్గానే ఎయిర్పోర్ట్లో అంజలిని చూశాను. మీ అమ్మాయికి ఇద్దాం అనుకునే లోపే తను చెక్ ఇన్లోకి వెళ్ళిపోయింది. రేపు నేను ఆఫీస్కి పంపిస్తాను. బాయ్.
బాయ్.
హలో.
హలో అను, నేనమ్మా అంజలి డాడీని.
Good evening uncle.
Good evening. Good evening. ఏమా అంజలి ఇంట్లో ఉందా?
లేదంకుల్, ఈవేళ అసలు నేను అంజలిని కలవలేదు.
ఓకే మా, గుడ్ నైట్.
Hi daddy.
అరే హాయ్, ఎక్కడికి వెళ్ళారు ఎంతసేపు?
అను వాళ్ళ ఇంట్లో ఉన్నాను డాడీ.
ఓ సర్రా, భోంచేద్దాం.
వాళ్ళు బలవంత పెడితే డిన్నర్ కూడా అక్కడే చేసేసాను డాడీ.
ఇప్పటికే లేట్ అయింది, వెళ్ళి పడుకో.
గుడ్ నైట్ పాపా.
Good night. Good night.
Hello.
నేను విశ్వనాథ్ని.
సార్.
అంజలి సాయంత్రం ఎయిర్పోర్ట్కి వెళ్ళింది. అది ఎందుకు వెళ్ళింది, ఆ తర్వాత ఏం జరిగింది, నాకు ఇన్ఫర్మేషన్ కావాలి.
నేను ఫోన్ చేస్తాను సార్.
నేను వెయిట్ చేస్తుంటాను.
Okay sir.
సార్, నేను శారదని మాట్లాడుతున్నా సార్.
చెప్పు.
Anjali evening six forty five ఫ్లైట్కి ఫ్రెండ్తో కలిసి బాంబేకి వెళ్ళారండి. సెవెన్ ఫార్టీ ఫైవ్కి బాంబేలో దిగారు. అక్కడే ఎయిర్పోర్ట్లో ప్రీపెయిడ్ ట్యాక్సీ మాట్లాడుకున్నారు. Taxi number M H zero one double four two five sir. డ్రైవర్తో మన వాళ్ళు మాట్లాడారండి. అతను చెప్పిన దాన్ని బట్టి వాళ్ళు ఫర్నిచర్ వాళ్ళ నుంచి టేబుల్ రెండు చైర్స్ తీసుకున్నారు. సన్ అండ్ శాండ్ రెస్టారెంట్ దగ్గర ఫుడ్ పార్సల్ తీసుకున్నారు. అక్కడి నుంచి బ్యాండ్ స్టాండ్కి వెళ్ళి ఫార్టీ ఫైవ్ మినిట్స్ ఉన్నారు సార్.
ఏం చేశారు?
డిన్నర్ డిన్నర్ చేశారు సార్. మళ్ళీ nine forty five flight catch చేసి టెన్ ఫార్టీ ఫైవ్కి హైదరాబాద్లో దిగారు.
ఫ్రెండ్ పేరేంటి?
టికెట్లో రిషి అని ఉంది sir. Rishi sir. Anything else sir? Good night sir.
Rishi.
నేను అప్పుడే చెప్పాను రా మన ప్రిన్సిపాల్తోని, అందరికీ తలబాలు కొనేమని, వినలేదు.
ఏమని?
ఇప్పుడు చూడు బాల్ కోసం ఎంతమంది కొట్టుకుంటున్నారు.
ఎతవా, అది గేమురా.
ఎవడన్నా చూస్తే మన కాలేజీకి షేమ్రా.
ఈడు బాగుపడ్డు.
చాలా లేట్గా తెలుసుకున్నాం.
Murali, take this. Pass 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 ఇటు ఇటు పాస్.
రిషి, మీతో కొంచెం
చెప్పండి.
ఇక్కడ కాదు, if you don't mind నాతో వస్తారా?
Hello uncle.
Rishi, ఏం చేస్తుంటావు?
Degree final year sir.
చదువు అయ్యాక ఏం చేయాలనుకుంటున్నావు?
పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నానండి.
ఆ తర్వాత ఏం చేయాలనుకుంటున్నావు?
హనీమూన్కి వెళ్తానండి.
ఆ తర్వాత?
ఆ తర్వాత ఏముంటుందండి, పిల్లలు పుడతారు, పెరిగి పెద్దోళ్ళు అవుతారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేస్తాం, వాళ్ళు హనీమూన్కి వెళ్తారు, కాబట్టి వాళ్ళకి పిల్లలు పుడతారు. ఆ తర్వాత మేము ఉండమనుకుంటానండి.
ఎంతసేపు ప్రేమ, పెళ్లి, పిల్లలు ఇవి తప్పితే ఇంకేం ఉండవా?
ఎవరి లైఫ్ అయినా ఇంతకంటే వెరైటీగా ఏముంటుంది అంకుల్?
ఉంటుంది. ఏదైనా సాధించాలన్న పట్టుదల ఉంటే ఖచ్చితంగా ఉంటుంది. ముప్పై ఏళ్ల క్రితం నా భార్యను తీసుకుని ఓ సూట్ కేసుతో హైదరాబాద్కి వచ్చాను. దాని మెళ్ళో మంగళసూత్రం అమ్మి బిజినెస్ స్టార్ట్ చేశాను. ఈరోజు కోట్లు సంపాదించాను. అలాంటి అంబిషన్స్ ఏం లేవా నీకు?
మీ అబ్బాయి ఏం చేస్తుంటాడు అంకుల్?
నా కంపెనీలు అన్నిటికీ వాడే ఎండి.
అదేంటండి, మీ లెక్క ప్రకారం మీ అబ్బాయికి పెళ్ళవగానే చేతికో సూట్ కేసు ఇచ్చి కోడ్ల మెడలో మంగళసూత్రంతో రోడ్డు మీదకి పంపేయాలి కదా. మన లైఫ్ లాగే ప్రపంచంలో ప్రతివాడి జీవితం ఉండాలని నేను అనుకుంటామండి సార్. ఒక రిక్షా తొక్కడం దగ్గర మొదలుపెట్టి కోటీశ్వరుడు అయ్యాడు కదా అని ఆడి కొడుకు కొత్త రిక్షా కొనిపెట్టి ఎదగమండం అంత బాగుండదు సార్. మనం పది మెట్లు ఎక్కితే మన పిల్లలు పదకొండో మెట్టు నుంచి మొదలు పెట్టాలనుకోవాలి కానీ మళ్ళీ ఒక్కటి నుంచి స్టార్ట్ చేయమంటాం కరెక్ట్ కాదు సార్.
నా కూతురు నిన్ను ప్రేమించిందంటే, నీతో కలిసి బాంబే దాకా వచ్చిందంటే నువ్వు ఖచ్చితంగా తెలివైన వాడివై ఉంటావనుకున్నాను. కానీ నీతో మాట్లాడాక తెలిసింది నువ్వు మూర్ఖుడివి. నువ్వు నాకు నచ్చలేదు.
పర్లేదు సార్, అంజలికి నచ్చానుగా, అది చాలు.
చాలదు. ఒక అమ్మాయిని ప్రేమించడానికి I love you అని ఒక గ్రీటింగ్ కార్డు ఇస్తే చాలు. కానీ అదే అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే చాలా మందికి వెడ్డింగ్ కార్డ్స్ ఇవ్వాలి. దానికి కొంచెం ఖర్చు అవుతుంది. నీకు అంత స్తోమత ఉందనుకోను.
ప్రేమించాలంటే డబ్బులు ఉండాలండి.
పోషించాలంటే ఉండాలి.
ఎంత?
ఐస్ క్రీమ్ అడిగితే పార్లర్ కొనేంత, డిన్నర్ అడిగితే రెస్టారెంట్ కొనేంత. పద్దెనిమిదేళ్ల కూతురు ఇష్టం కోసం ఓ తండ్రి పడే నలభై ఎనిమిది ఏళ్ల కష్టం అంత నా అంత. నేను రోజుకు లక్ష రూపాయలు సంపాదిస్తాను. నీ లైఫ్ మొత్తం మీద లక్ష రూపాయలు సంపాదించి నాకు కనపడు. నా కూతురు నీకు ఇచ్చి చేస్తాను. లేదా ఆ సూట్ కేసులో కోటి రూపాయలుంది, దాన్ని తీసుకుని నా కూతురికి కనపడకు. Now the ball is in your court. I'm always right.
నానా నానా, మన మిల్క్ పౌడర్కి మంచి క్యాప్షన్ ఒకటి పెట్టా. ఆ లైన్ విన్నారంటే జనం లైన్లో నిలబడి మరీ కొంటారంతే.
ఏ మామూలుగా నిలబడితే అమ్మరా? ముందు అదేంటో చెప్పు, ఎలా ఉందో నేను చెప్తాను.
ఈ మిల్క్ పౌడర్తో మీ పిల్లలు ఎదగడానికి కావలసినవన్నీ మీరు కొనగలుగుతారు, ఒక్క తల్లి ప్రేమ తప్ప. బాగుంది కదా?
బాలేదు.
ఏ
మనం అమ్ముతున్నదే మిల్క్ పౌడర్. అంటే తల్లి పాలని డబ్బాలో పోసి అమ్మేస్తున్నాం. మరి తల్లి ప్రేమని అమ్మలేమంటే ఎలా? ఆ లైన్ మార్చు. ఈ పౌడర్తో మీ పిల్లలు ఎదగడానికి కావాల్సినవన్నీ కొనగలరు, ప్రేమతో సహా.
ఏం చేసావు చెప్పు. నిన్నే అడిగేది, నీ గొలుసు ఏం చేసావురా?
ఏంటండి, ఏమైంది? ఏంటా అరుపులు?
నీకు నా అరుపులే అనిపిస్తాయి కానీ వాడు చేసే పనులు కనిపించవు.
ఏం చేశాడండి?
ఏం చేశాడా ఇది చూడు. వాడి గొలుసు బ్యాంకులో తాకట్టు పెట్టి ఇరవై వేలు అప్పు తీసుకున్నట్ట. పొద్దున్నే వడ్డీ కోసం ఆ బ్యాంక్ వాడు మన షాప్ దగ్గరికి వచ్చి అడిగాడు.
అంత డబ్బు నీకెందుకురా?
అప్పులు అడిగేటప్పుడు తప్ప మామూలు టైంలో మాట్లాడవా? కోపం వచ్చిందా? నీ కోపం కంటే స్పీడ్గా పెద్ద నెల వడ్డీ కట్టమని ఆ బ్యాంక్ వాడి దగ్గర నుంచి నాకు ఫోన్ వస్తుందిరా. రేపు నువ్వు నెలకు పది లక్షలు సంపాదించినప్పుడు రోజుకు ఇరవై వేలు ఆనందంగా ఖర్చు పెట్టుకో. అప్పటి వరకు మీ నాన్నకున్నది కిరాణా కొట్టాని మాత్రం మర్చిపోకు. రేయ్, పిల్లల్ని చూస్తే మాకు కష్టపడి పెంచాలనిపించాలి కానీ తప్పదు భరించాలనిపించకూడదు.
నువ్వేం భరించక్కర్లేదు, ఆపు నేనే తెరుస్తాను.
రేయ్.
ఆ గొలుసు తాకట్టు పెట్టింది నన్ను బాంబే తీసుకెళ్ళడం కోసమే కదా. ఎందుకు రిషి అంత ఖర్చు పెట్టి?
డబ్బులున్న వాళ్ళందరూ ఖర్చు పెట్టలేరు, ఖర్చు పెట్టిన వాళ్ళందరూ ఆనందించలేరు. కానీ నేను ఆ రోజు ఖర్చు పెట్టిన ప్రతి రూపాయికి పది రూపాయలు ఎంజాయ్ చేశాను. I'm happy.
కానీ మీ డాడీ నేను అలా తిడుతుంటే.
మా నాన్న తిట్టిన తిట్లు పది నిమిషాలు మర్చిపోతాను అంజలి, కానీ నీతో గడిపిన సాయంత్రం మాత్రం ఎప్పటికీ గుర్తుండిపోతుంది.
రిషి, నువ్వేమనుకోనంటే నేనెంత రియాక్ట్ కాకూడదనుకున్నా ఈ విషయంలో కామ్గా ఉండలేకపోతున్నాను రిషి. ఎందుకంటే జరిగిన దాంట్లో నా తప్పు కూడా ఉంది. అందుకే ఇది మీ డాడీకి ప్లీజ్.
నువ్వు కూడా మా నాన్న గొలుసు గురించి ఆలోచిస్తున్నావు అంజలి, నా మనసు గురించి ఆలోచించట్లేదు. ఇందాక మా నాన్న తిట్టినప్పుడు కూడా నేను ఎంతగా హర్ట్ అవ్వలేదు. కనిపించిన ప్రతిసారి డబ్బులు అడిగేవాడిని కదా అని ఇది కూడా డబ్బు కోసం చేశాను అనుకున్నావా? ఆ రోజు నువ్వు సముద్రం చూస్తున్నప్పుడు నీ కళ్ళలో వచ్చే ఆనందం చూడాలనుకున్నాను, దానికోసం ఏమైనా చేయాలనుకున్నాను. కానీ నువ్వు దానికి రేట్ కట్స్. Thanks. ఎందుకు అంజలి ఇలా ఆలోచించావు? డబ్బున్న వాళ్ళందరూ ఇలాగే ఉంటారా? నీలా, నీ నాన్నలా?
రిషి ప్లీజ్.
ఏంటి ప్లీజ్? నీ దృష్టిలో మా నాన్న దుర్మార్గుడు. ఇప్పుడు నేను ఇరవై వేలు తెచ్చకపోతే నేను ఇంట్లోంచి కెట్టేస్తాడు. సో నువ్వు నన్ను రక్షించాలి, ఇదేగా నీ ఫీలింగ్?
నేను అందుకే ఇవ్వలేదు రిషి.
మరి ఎందుకు ఇచ్చావు? ఇప్పుడు నేను కూడా ఓ పేపర్ మీద టికెట్ కింద అయింది, టేబుల్ కింద అయింది, తినడానికి కింద అయింది రాసి ఇచ్చేస్తాను. అకౌంట్ సరిపోతుందా?
ఇన్నాళ్ళు నేను ఒక అందమైన అమ్మాయిని ప్రేమించాను అనుకున్నాను అంజలి, కానీ ఇవాళ ఫస్ట్ టైం అనిపించింది నేను ఒక డబ్బున్న అమ్మాయిని ప్రేమించానని. తప్పు చేశాను.